హాయ్ ఫ్రెండ్స్, ఏంటి వాళ్ళ బాతులు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇవాళ మన స్పెషల్ వచ్చేసి బాతు మాంసం కర్రీ. చూసారా బాతులు ఎంత బాగున్నాయో? చాలా దూరం నుంచి తీసుకొచ్చాం ఫ్రెండ్స్, అక్కడ తీసుకొచ్చుకున్నాము. ఇదే ఆ బాతు 1 కేజీ ఉంటుందని చెప్పారు, హాఫ్ కేజీయే ఉంది. హాఫ్ కేజీకి 150 తీసుకున్నారు. ఆ రేటు వర్తేనా? ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఇలా వాటర్లో అంతా తీసేసి మంచిగా కాలుస్తున్నాడు మా ఆయన. చూసారా, ఎప్పుడో ఒకసారి దొరుకుతుంది, ఒక సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది సీజను. తప్పకుండా దొరికిన వారు తప్పకుండా తీసుకొని తినండి. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. మా బాబు కోసం చాలా దూరం ట్రై చేసి మరీ తీసుకొచ్చాము. చూసారు, ఇది మొత్తం కాలటం అయిపోయింది, పసుపు రాయటం అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఖచ్చితంగా దొరికితే మీరు కూడా తీసుకోండి. కోడిగుడ్డు కంటూ కూడా బాతుగుడ్లో పోషకాలు ఎక్కువ ఉంటాయంట. ఖచ్చితంగా దొరికితే తెచ్చుకోండి. అలాగే మాంసం కొట్టడం అయిపోయింది. ఇవి బాతులో వచ్చినాయి. చూస్తుంటేనే చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి, ఎప్పుడు చూడలేదు ఇలాంటి లెగ్ పీసులు. చాలా బాగుంది కదా మాంసం. ఇవి కిడ్నీలు అంట. ఇవే ఫస్ట్ టైం చూస్తున్నాను, బాతులో వచ్చినాయి, చాలా బాగున్నాయి కదా. అలాగే మన మిగతా ప్రొసీజర్ చేస్తూ మాట్లాడుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాణీ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఎందుకంటే ఈ బాతు మాంసం నీసు వాసన వస్తుంది, అదేమీ లేకుండా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలకులు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఉల్లిగడ్డ వేసుకుంటున్నాను. ఒకటే వేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు అది హాఫ్ కేజీ అయింది. మాంసం కేజీ అని చెప్పారు కానీ హాఫ్ కేజీ వచ్చింది. హాఫ్ కేజీకి ఉల్లిపాయ సరిపోతుంది. అలాగే ఈ కూరని చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, నీసు వాసన రాకుండా. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇక్కడ నేను 4 పచ్చిమిర్చి వేసాను. దీంట్లో స్పైసీ ఎక్కువగా ఉండాలి, అలా ఉన్నప్పుడే ఈ కూర చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా చూసినప్పుడే ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఒక టమాటా వేసాను, చిన్నది, ఎక్కువ వేసినా కానీ పుల్లగా ఉంటుంది, సరిపోతుంది. పెద్దదైతే ఒక పెద్ద టమాటా అయితే సరిపోతుంది. నేను చిన్నది వేసాను హాఫ్ కేజీ కాబట్టి. ఇది కొంచెం లైట్గా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం క్లీన్ చేసుకొని కడుక్కొని పెట్టుకున్నాం కదా మాంసం, అది అంతా దీంట్లో వేసుకోవాలి. బాగా కడుక్కోవాలి, ఒక 2-3 సార్లు కడుక్కోవాలి. ఇది చాలా నీసు వాసన వస్తుంది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే తినని వాళ్ళకి కోసం చెప్తున్నా, తినే వాళ్ళకైతే తెలుసు. అలాగే మాంసం అంతా ఇలా వాటర్ ఏమీ లేకుండా వేసుకోవాలి. మనం ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోనే వాటర్ వస్తుంది చూసారా. నాకైతే ఈ కిడ్నీల మీదే ఉంది, అసలు ఫస్ట్ టైం చూస్తున్నాను, చాలా ఆశ్చర్యంగా బాగుంది లెగ్ పీసులు. ఈ లెగ్ పీసులతో మా వారు ఫుడీ బాయ్ ఛానల్లో వీడియో చేస్తున్నారు, తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. బాతు మాంసంతో తను ఇవాళ వీడియో చేయబోతున్నాడు, తప్పకుండా తనను కూడా మీరు మనస్ఫూర్తిగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు, ఉప్పు వేసుకుందామండి. అలా వేసుకోవటం వల్ల దీంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయి ఆ నీసు వాసన అనేది లేకుండా కూర చాలా సాఫ్ట్గా చాలా బాగా ఉడుకుతుంది. ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూసారా, చూస్తుంటే నేను నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా దొరికితే ఖచ్చితంగా తెచ్చుకొని ట్రై చేయండి. దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. అలాగే దీని వెగ్స్లో ఇంకా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఏంటో తెలుసా? డి విటమిన్ లోపం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దీని ఎగ్స్ తింటే చాలా పోషకాలు ఉంటాయి. అలాగే రోగ నిరోధక శక్తి పెంచుతుంది, ఐరన్ ఇస్తుంది, చాలా పోషకాలని తప్పకుండా ట్రై చేద్దామండి. ఆ వీడియో కూడా ఎగ్స్తో ఒకరోజు మనం చేద్దామండి. అలాగే ఇలా ఇది సీజనే కాబట్టి ఇక్కడ నేను కొంచెం పుదీనా వేసాను. ఇది వేయటం వల్ల ఈ కూర నీసు వాసన రాదు. ఖచ్చితంగా పుదీనా ఉంటే వేసుకోండి, తెచ్చి మరీ వేసుకోండి, అప్పుడే కూర చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ మాంసంలోంచి వాటర్ అంతా పోయింది కదా, పోయిన తర్వాత దీంట్లో నేను ఒక పెద్ద స్పూన్తో అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. అలాగే కొంచెం కొబ్బరి కూడా వేస్తున్నాను ఒక స్పూను. ఇది మొత్తం కలిపి ఒక స్పూనే కొబ్బరి, కొంచెం కొంచెం తీసుకోవటం వల్ల అలా అనిపిస్తుంది. అలాగే దీంట్లో ఇంకొక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇక్కడే మనం ఇలాగ అన్ని మసాలాలు వేసుకొని కలుపుకోవటం చికెన్ లాగేనండి, చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం నీసు వాసన వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా కడుక్కొని ప్రొసీజర్లో కడుక్కొని ఇలా పుదీనా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూసారుగా ఎంత బాగుందో, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. స్పైసీనెస్ కోసం 2 స్పూన్లు కారం వేస్తున్నాను. మీరు కారం కొంచెం తక్కువ తినేవాళ్ళైతే 1.5 వేసుకోండి, కానీ దీనికి కారం ఉంటేనే చాలా బాగుంటుంది. అలాగే 2 స్పూన్లు కారం వేసిన తర్వాత ఇదంతా కొంచెం ఇలా కలిపి ఒక్క 5 మినిట్స్ ఇలా వదిలేస్తే కారం, ఉప్పు, పసుపు, మసాలాలన్నీ దీనికి పడుతుంది. చూసారా ఎంత బాగుందో. కొంచెం సేపు ఇలా అయిపోయిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత అది కూడా కొంచెం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇక్కడ ఒక సీక్రెట్ చెప్తున్నాను మీకు. ఈ కూర చాలా లేట్ అవుతుంది, చాలా టైం పడుతుంది. అందుకే నేను దీంట్లో పోసే వాటర్ని ముందుగానే మరిగించుకొని పక్కన పెట్టుకున్నాను. చూసారా, ఈ బౌల్కి తీసుకుంటున్నాను, దీని నిండా వాటర్ పడుతుంది. హాఫ్ కేజీ మాంసం అయినప్పటికీ కూడా వాటర్ దాని నిండా పడుతుంది. ఈ మాంసం చాలా గట్టిగా ఉంటుంది. నాటుకోడి, పారం కోడి కంటే కూడా గట్టిగా ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే పెట్ట మాంసం ఉంటుంది కదా, అలా గట్టిగా ఉంటుంది. చాలా టైం పడుతుంది, అందుకే ఇంత వాటర్ పోసాను. ఇదేనండి సీక్రెట్. వేడి వాటర్ పోయటం వల్ల కూర కొంచెం చాలా బాగా ఉడుకుతుంది. అలాగే మూత పెట్టుకొని మనం ఉడికించుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే చూసారు ఎంత బాగా వచ్చిందో. 40 నిమిషాల పాటు నేను ఇది ఉడికించాను. 40 నిమిషాల తర్వాత కూర చూస్తే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా. చూస్తుంటే నేను నోరుతుంది, చాలా బాగుంది. ఇది రెడీ అయిపోయింది. దీంట్లో చివరికి కొంచెం కొత్తిమీర చల్లుకుందామండి. చాలా ఈజీ ఫ్రెండ్స్, కొంచెం ఓపిక్గా చేసుకోవాలంతే. ఖచ్చితంగా దొరికితే మాత్రం తీసుకోండి. దీనివల్ల చాలా పోషకాలు, చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా. పిల్లలకైతే హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో ఐరన్ ఉంది, మనకి ఏదన్నా పుళ్ళు పడితే త్వరగా మానిపోయేది ఉంది, యాంటీబయాటిక్ ఉంది కదా. చూసారా, ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ వెళ్తూ వెళ్తూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నా. ఖచ్చితంగా ఈ వీడియోని అందరికీ షేర్ చేస్తారని కోరుకుంటున్నా. అలాగే మీకు చెప్పాను కదా, హాఫ్ కేజీ 1.5 పడింది, అది వర్తేనా? ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాతు మాంసం కర్రీ. అలాగే ఇక్కడ నేను ఉప్పు చూస్తున్నాను, అన్నీ సరిపోయినాయి. చాలా పర్ఫెక్ట్గా నీసు వాసన అంటూ లేకుండా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి పెద్దలకి ఎంతో ఆరోగ్యకరమైన బాతు మాంసాన్ని ప్రతి ఒక్కరు తినండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.